ఇది జిల్లా వాసుల్లో అనేకమైనటువంటి, ఎందుకంటే నా జిల్లా వాసిగా మీకు కొన్ని విషయాలు చెప్పాలి మీ ఛానల్ వేదిక ద్వారా కూడా.
తప్పకుండా.
జిల్లా వాసులకి అనేకమైన ఆకాంక్షలు డిప్యూటీ సీఎం గారి నుంచి ఉన్నాయి.
అవును,
దశాబ్దాలుగా సమస్యలు పరిష్కరించలేని అందరూ అనుకుంటారు గోదావరి జిల్లా అంటే బాగా డబ్బులు ఉన్న జిల్లా ఏదో అనుకుంటారు, కానీ ఇక్కడ అనేకమైన సమస్యలు ఉన్నాయి.
అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనే పేరు రావడానికి కారణం గోదావరి జిల్లాలే కదా సార్. 3 పంటలు పండేటువంటి ప్రాంతాలు, ప్రతి పంట భూమి కూడా అత్యంత అధికమైనటువంటి రేట్లు ఉన్నటువంటి పంట భూములు ఆంధ్రప్రదేశ్లో దాదాపు బహుశా గోదావరి జిల్లాలోనే ఎక్కువనే అనుకుంటా.
దీని వెనకాల చాలా కన్నీరు కూడా ఉందండి, అదే చెప్పదలుచుకున్నాను. బయట వాళ్ళు అలా అనుకుంటారు కానీ వెనక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే దశాబ్దాలుగా గోదావరి డెల్టాని ఆధునీకరించకుండా వదిలేయటం కారణంగా ఇప్పుడు కోనసీమలోనే అమలాపురం జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ జిల్లాలోనే వేల ఎకరాలు సాగు కూడా తీసుకురాకుండా వదిలేయటం జరిగింది. సముద్రం ఆ యొక్క లాకులు అన్ని సరిగ్గా చేయని కారణంగా సముద్ర నీరు కూడా వెనక్కి వచ్చేసి భూమి కూడా ఉప్పు అయిపోతుంది భూమి కూడా. సో దీనికి సమస్య ఏంటంటే గోదావరి డెల్టా ఆధునీకరణ అనేక దశాబ్దాలుగా పెండింగ్ ఉంది. ఇది ఒక సమస్య అయితే ప్రధానంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్న నియోజకవర్గంలోనే దశాబ్దాలుగా సమస్య ఉంది. ఏలేరు రిజర్వాయర్ యొక్క కాలువల ఆధునీకరణ. ఆ కాలువల ఆధునీకరణ చెయ్యని కారణంగా ప్రతి సంవత్సరం పిఠాపురం నియోజకవర్గంలో, ఆ చుట్టుపక్కల నియోజకవర్గాలు లేకపోతే మా జిల్లా కాకినాడ జిల్లాలో లక్షలాది ఎకరాలు నీట మునిగిపోతుంటాయి. పండిన పంట కావచ్చు, కాలనీల్లో కావచ్చు, కాకినాడ నగరంలో కూడా నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆ ఏలేరు కాలువలు ఆధునీకరించడం దశాబ్దాలుగా 2015లో అప్పటిగా టీడీపీ గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఎల్ఐ చేసింది, 300 కోట్లు అన్నారు, పెద్ద రిలీజ్ చేసింది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో నేను చేస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అన్నారు, ఇచ్చావు, ఆయన కూడా చేసింది ఏం లేదు. సో పవన్ కళ్యాణ్ గారు త్రాగు సాగునీరు గురించి చెప్పారు కాబట్టి తప్పనిసరిగా ఏలేరు కాలువ ఆధునీకరణ, అలాగే త్రాగునీరు గురించి కూడా వారు ప్రత్యేక దృష్టి పెడతారు. ఎందుకంటే వారి నియోజకవర్గంలోనే గొల్లపురం రూరల్ మండలం చూసుకుంటే మెట్ట ప్రాంతం, అక్కడ త్రాగునీరు సరిగ్గా అందుబాటులో లేదు. ఉప్పాడు ఈ రోజు మాట్లాడే ఉప్పాడ ప్రాంతంలో కూడా సముద్ర నీరు అయితే ఉంది కానీ త్రాగునీరు సమస్యలు ఉన్నాయి. సో ఇటువంటి దశాబ్దాలుగా ఉన్న సమస్యలు పరిష్కరించాలి. నెంబర్ 2, ఆ యొక్క పిఠాపురం నియోజకవర్గంలోనే కేంద్ర ప్రభుత్వం Indian Institute of Foreign Trade ఇచ్చారు. ఒక జాతీయ స్థాయి విద్యా సంస్థ, దేశంలోనే మూడే మూడు ఉన్నాయి, మూడోది పిఠాపురంలో. దానికి కేంద్ర ప్రభుత్వం 100 కోట్లు ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వం మ్యాచింగ్ గ్రాంట్ గా 30 కోట్లు ఇవ్వాలి. గత ప్రభుత్వం ఇవ్వలేదు, అక్కడ నిర్మాణం ఆగిపోయింది. సో ఆ వారి సొంత నియోజకవర్గంలోనే నిర్మాణం అవ్వాలి కాబట్టి వేగవంతంగా అది రిలీజ్ చేసుకొని ముందుకు వెళ్లే విధంగా చూడాలి. ప్రధానంగా మత్స్యకారులకి ఆ ఉప్పాడ ఈ జోడు జరిగిన మీటింగ్ లోనే ఉప్పాడలోని ఫిషింగ్ హార్బర్ కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తున్నారు. 400 కోట్లు ఆల్రెడీ ఇచ్చున్నారు. ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం కింద ప్రధానమంత్రి గారు ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంటేషన్ ఏజెన్సీ వాళ్ళు సరిగ్గా చేయక మధ్యలో ఆపేశారు. ఆపేసిన కారణంగా మత్స్యకారులు వేటకు వెళ్తే ఆ బోట్లన్నీ దాన్ని గుద్దుకొని చచ్చిపోతున్నారు, బోట్లు ఇరిగిపోతున్నాయి.
సో ఆ సమస్యని ఆ యొక్క వేగవంతంగా పనులు జరిగే విధంగా వారు చూడాలి. అలాగే ఈ రోజు మాటలు ఉప్పాడలోనే భూమి కోతకు గురైపోతుంది దశాబ్దాలుగా, దానికి సమస్య పరిష్కారం వారి నియోజకవర్గ సమస్య పరిష్కారం వారు చూడాలి. అలాగే ఆ ఉప్పాడ మీదుగానే 4 ట్రాక్ రోడ్డు కాకినాడ పోర్ట్ నుంచి అన్నవరంకి, అన్నవరం దేవస్థానం హైవే కనెక్ట్ చేస్తూ 4 ట్రాక్ రోడ్డు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఎవరైనా సరే శంఖంలో పోస్తే తీర్థం కాదు, మీరు నేను ఎంత కంఠశోష చేసుకున్నా శంఖంలో పోస్తే తీర్థం కాదు. ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు కాబట్టి నేను అన్నాను, మా జిల్లా వాసుల యొక్క ఆకాంక్షలు ఉన్నాయి, అవి నెరవేర్చే విధంగా Pithapuram Kakinada railway main line ఉంది, దశాబ్దాలు 4 దశాబ్దాల ఆకాంక్ష. ఇటువంటి సమస్యలు పరిష్కరించడం కోసం నడుం బిగించి మేము కూడా కలుస్తాము, ఇవన్నీ వివరిస్తాము. అయితే దీని మీద శ్రద్ధ తీసుకొని
సో మీరు చెప్పిన సమస్యలన్నీ కూడా డిప్యూటీ సీఎం గారు పరిష్కరిస్తే ఆ జిల్లాలు ఆయనకి కంచుకోట్లుగా మారుతాయి అనుకోవచ్చా?
అవును కరెక్ట్, స్వరూపం మారిపోతే జిల్లా.
రైట్.